హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.
వారా
వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారి చిత్రపటం లేకపోయినా కానీ వారాహి నవరాత్రులు ఎలా చేయాలి అనే విషయాన్ని ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. చాలామంది ఇళ్ళల్లో వారాహి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటే నిత్యం దీపారాధన చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతో చాలామంది వారాహి అమ్మవారి చిత్రపటం ఇంట్లో పెట్టుకోరు. అలాంటి వారి కోసం రూపాయి ఖర్చు లేకుండా కూడా మనం వారాహి నవరాత్రుల్లో అమ్మవారి చిత్రపటం లేకపోయినా కానీ చక్కగా పూజను ఆచరించవచ్చు. అది ఎలా అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా మీకు వస్తున్న చిన్న చిన్న డౌట్స్కు కామెంట్స్ కూడా ఇవాల్టి వీడియోలో రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వారాహి నవరాత్రుల్లో పూజ చేసుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా రూపాయి ఖర్చు లేకుండా అమ్మవారి పూజను సంతృప్తిగా చేసుకోవచ్చండి. దానికోసమే ఈ వీడియో. ముందుగా అయితే ఇలా చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి. వారాహి అమ్మవారి పూజను మనము పూజ మందిరంలో కూడా చేసుకోవచ్చు. పూజ మందిరంలో ఏర్పాటు చేసుకుంటే అన్ని దేవతామూర్తులతో కలిపి పూజను ఆచరించవచ్చు. అదే వారాహి అమ్మవారి చిత్రపటం ఒక్కటి ఏర్పాటు చేసుకుంటే ఇలా పీఠం మీద వారాహి అమ్మవారికి ప్రత్యేకంగా పూజను అనేది ఆచరించవచ్చు. అందుకోసమే పీఠంను ఏర్పాటు చేసుకోమని చెప్తున్నాము.
వారాహి
వారాహి అమ్మవారి చిత్రపటం లేకపోతే దుర్గా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, లలిత అమ్మవారు ఏ స్వరూపం చిత్రపటం ఉన్నా కానీ మీరు చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ నేను నా దగ్గర లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటం ఉంది. అందుకోసమే లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని పీఠం మీద ఏర్పాటు చేసుకునేసి లక్ష్మీ అమ్మవారికి చక్కగా గాజులతోటి, అలానే పుష్పాలతోటి, అలానే చక్కగా నగలతోటి లక్ష్మీ అమ్మవారిని అందంగా అలంకరించుకుంటున్నాను.
మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన
గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే మనం ఇక్కడ లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి లక్ష్మీ అమ్మవారి చిత్రపటం దగ్గర నిమ్మకాయ మాలను కానీ నిమ్మకాయని కానీ ఏర్పాటు చేసుకోం. కాబట్టి లక్ష్మీ అమ్మవారి ఫోటోను ఏర్పాటు చేసుకున్నప్పుడు నిమ్మకాయని అనేది ఏర్పాటు చేసుకోవద్దండి. ఇక్కడ నేను లక్ష్మీ అమ్మవారి కాకుండా లలిత అమ్మవారిని కానీ లేకపోతే మీకు ఏ స్వరూపం చిత్రపటం ఉన్నా కానీ ఆ అమ్మవారి దగ్గర మీరు చక్కగా నిమ్మకాయని అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని చక్కగా అందంగా అలంకరించుకోండి. అమ్మవార్లు అందరూ కూడా అలంకరణ ప్రియులు. అమ్మవార్లను ఎంత చక్కగా మనం అలంకరిస్తే అమ్మవార్లు చూడటానికి అంత అందంగా ఉంటారు. కాబట్టి మీకు తోచినట్టుగా అమ్మవారిని అలంకరణ అనేది పూజ అయినా వ్రతమైనా ఏది అయినా కానీ ముందుగా మనము గణనాథుని పూజించాలి.
చేసుకోండి.
అందుకోసమే చక్కగా గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. విగ్రహం అందుబాటులో లేకపోతే పసుపుతో చేసిన గణనాథుని అయినా ఏర్పాటు చేసుకోండి. లేకపోతే గణనాథుని యొక్క చిత్రపటం ఉంటుంది కదా, చిత్రపటంను పీఠం మీద మొదటిగా ఏర్పాటు చేసుకునేసి కూడా పూజ చేసుకోవచ్చు. అలానే అమ్మవార్లు ఏ అమ్మవారి స్వరూపాన్ని ఏర్పాటు చేసుకున్నా అమ్మవారికి నిండుగా బౌల్స్లలో పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకోండి.
అమ్మవార్లు సుమంగళత్వాన్ని మనకు ప్రసాదించమని మనం కోరుకుంటూ అమ్మవార్లకు మనము పసుపు కుంకుమలు అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము.
ప్రీవియస్ వీడియోలో
వారాహి అమ్మవారిని పసుపుతో ఏ విధంగా తయారు చేయొచ్చు అనేది మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను. ఎవరికైనా మేము వారాహి అమ్మవారిని పూజించుకోవాలి అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు చక్కగా ఇలా అమ్మవారిని పసుపుతో చేసుకుని కూడా అమ్మవారికి నిమ్మకాయని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి చక్కగా మనము నైవేద్యాలను తయారు చేసుకునేసి తొమ్మిది రోజుల నవరాత్రుల్లో పూజను అనేది ఆచరించుకోవచ్చు. అమ్మవారి రూపం ఒక్కటే మనకు కావాలి. అమ్మవారిని మనసులో తలుచుకుంటూ కూడా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. అమ్మవారి రూపం ఉంటేనే మాకు పూజ చేశామనే సాటిస్ఫాక్షన్ కలుగుతుంది అనుకునే వాళ్ళకు పసుపుతో చక్కగా అమ్మవారి విగ్రహాన్ని ఇలా తయారు చేసుకునేసి పెట్టుకోండి. అలానే పూజకు కావాల్సిన ప్రమిదలను అన్నిటినీ సిద్ధం చేసుకోండి. పూజకు కావాల్సిన ప్రమిదలను సిద్ధం చేసుకునేసి నూనెను వడ్డించుకునేసి చక్కగా దీపారాధన చేసుకునేసి ముందుగా గణనాథునికి పూజను అనేది ఆచరించాలి. వారాహి నవరాత్రుల్లో మనం ఏ విధంగా అయితే పూజను ఆచరిస్తామో మీరు ఏ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నా అదే విధంగా పూజను అనేది ఆచరించాలి. ముందుగా గణనాథునికి షోడోపచార పూజ, పంచోపచార పూజ వీటన్నిటినీ ఆచరించాలి. ఆ తర్వాత మనము చక్కగా అమ్మవారికి అభిషేకం చేసుకోవటానికి కానీ లేకపోతే అష్టోత్తరాలు చదువుకోవటం కానీ ఇవన్నీ చేసుకునేసి అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలానే మనము ఏర్పాటు చేసుకున్న దీపం కుందులకు చక్కగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వీటన్నిటిని సమర్పిస్తూ అమ్మవారి పూజకు మొదటిగా ఈ పనులు అన్నీ చేసుకోవాలి. ఈ పనులు అన్నీ పూర్తయిపోయిన తర్వాత నెక్స్ట్ మన కామెంట్ సెక్షన్లో కొందరు అడుగుతున్న డౌట్స్ అన్నిటికీ నేను ఇప్పుడు రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. పూజ మొత్తం మీకు చాలా వరకు ఇప్పటికీ రెండు వీడియోస్ పోస్ట్ చేశాను వారాహి నవరాత్రుల్లో. కంద దీపారాధన ఎప్పుడు చేసుకోవాలి ఏంటి, అలానే అమ్మవారి అమ్మవారి యొక్క పూర్తి పూజా విధానము, ఇలా మీకు కొన్ని వీడియోస్ అనేవి షేర్ చేశాను. వాటన్నిటిలో చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఆ వీడియోస్ కనుక మీరు చూడకపోతే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. కామెంట్ చేసిన వాళ్ళందరికీ రిప్లై ఇచ్చాను, కానీ కామెంట్ చేసిన వాళ్ళతో పాటు మరికొంతమందికి కూడా రిప్లై ఇద్దాము, మీలాగే కొంతమంది తెలుసుకుంటారు అనే పూర్తి ఉద్దేశంతో ఈరోజు కామెంట్ సెక్షన్లో ఉండే వాటన్నిటికీ ఈరోజు నేను రిప్లై ఇస్తున్నాను. అమ్మవారి చిత్రపటం బదులు ఏ అమ్మవారి చిత్రపటమైనా ఏర్పాటు చేసుకుని మేము వారాహి నవరాత్రులు చేసుకోవాలి అనుకుంటున్నాం, చేసుకోవచ్చా అని అడిగారు. తప్పకుండా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. అమ్మవారిని మనసులో ధ్యానిస్తూ వారాహి అమ్మవారిని చక్కగా మీరు ఏ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని అయినా పూజ చేసుకోవచ్చు.
ఇంకొకటి, పూజ ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అని అంటున్నారు. వారాహి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి రాత్రి సమయంలో పూజ చేస్తే సరిపోతుంది. ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు కూడా మీరు పూజ చేయవచ్చు, తప్పేమీ లేదు. వారాహి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి మీకు ఉదయం కుదిరితే ఉదయం సూర్యోదయానికి ముందు, సాయంత్రం సూర్యోదయం తర్వాత పూజ అనేది ఆచరించవచ్చు. మీకు ఈ రెండు సమయంలో మేము ఇంటి దగ్గర ఉండం, మాకు కుదరదు అనుకుంటే వారాహి అమ్మవారి దగ్గర చిన్న దీపం అయినా కానీ మీకు వీలు కుదిరినప్పుడు ఉదయం తొమ్మిది పది గంటల లోపు, సాయంత్రం ఐదున్నర ఆరు తర్వాత మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు దీపం అనేది వెలిగించుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటున్నాము. పీఠం ఏర్పాటు చేసుకుంటే అమ్మవారి చిత్రపటాన్ని కదలపకూడదు అని అంటున్నారు కదా. అయితే అమ్మవారి చిత్రపటానికి రోజు తుడిచి గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి అంటే ఎలా అని అంటున్నారు. వారాహి నవరాత్రులు అమావాస్యతో వస్తుంది. అంటే అమావాస్య తర్వాత రోజు నుంచి మనకు వారాహి నవరాత్రులు అనేది మొదలవుతున్నాయి. వారాహి నవరాత్రులు మనకు శుక్రవారం నుంచి మొదలవుతాయి కాబట్టి శుక్రవారం ఉదయాన్నే చక్కగా అమ్మవారి చిత్రపటాన్ని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకునేసి వారాహి అమ్మవారి పూజ సాయంత్రం సమయంలో చేసుకోవచ్చు.
పీఠంను
ఏర్పాటు చేసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క చిత్రపటానికి ఉండే పుష్పాలు వీటన్నిటిని మారుస్తూ ఉంటాం కాబట్టి పీఠంను ఏమీ కదలపకూడదు. అమ్మవారి చిత్రపటాన్ని అలానే ఏర్పాటు చేసుకునేసి నిత్యం మనం పూజ అనేది చేసుకోవచ్చు.
వారాహి
వారాహి నవరాత్రులు పూజ చేసుకోవాలి అంటే నియమనిష్టలతో తప్పనిసరిగా పూజ చేసుకోవాలా అంటే తప్పనిసరిగా నియమనిష్టలతోటి పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుందండి. అమ్మవారి అనుగ్రహం లభించటానికే కదా మనము పూజ అనేది చేసేది. మనకున్న కోరికలు నిరభ్యంతరంగా నెరవేరుతాయి అని అమ్మవారి మీద మనం మనసు పెట్టి పూజ చేస్తే, అమ్మవారిని భక్తితో కొలిస్తే అమ్మవారు చక్కగా మన కోరికలను అనేది నెరవేరుస్తారు.
వారు
వారాహి అమ్మవారి నవరాత్రులు పూజ చెయ్యాలి అనుకుంటున్నాము, నియమనిష్టలన్నీ పాటిస్తాము, కానీ వారాహి అమ్మవారి చిత్రపటం ఇంట్లో ఉండకూడదు అంటున్నారు. అయితే వారాహి అమ్మవారి నవరాత్రులు పూర్తయిపోయిన తర్వాత ఈ చిత్రపటాన్ని ఏం చేయాలి అని అడుగుతున్నారు. వారాహి అమ్మవారి నవరాత్రులు పూర్తయిపోయిన తర్వాత అమ్మవారి చిత్రపటాన్ని చక్కగా మీరు పూజ గదిలో పెట్టుకునేసి పూజ చేసుకోవచ్చండి. నిరభ్యంతరంగా ఏమీ ఆటంకం అనేది ఉండదు. మన మనసులో ఉండే భయాన్ని తొలగించి చక్కగా పూజను ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. నవరాత్రుల్లో పూజ చేసుకునేసి అమ్మవారి అనుగ్రహం కలిగాక అమ్మవారి చిత్రపటాన్ని తీసి పక్కన పెట్టడం కంటే అమ్మవారి అనుగ్రహం మనకు కలిగింది కాబట్టి ఆ అమ్మవారిని విడవకుండా మనం పూజను ఆచరించినట్లయితే తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది.
వారాహి
వారాహి అమ్మవారి పూజను అనేది ఉదయం సాయంత్రం చేయమంటున్నారు కదా, మరి ఉదయం సాయంత్రం చేయమంటే అమ్మవారికి నైవేద్యాలు ఏం పెట్టాలి? ఉదయాన్నే నైవేద్యం చెయ్యాలా, సాయంత్ర సమయంలో నైవేద్యం చేసి పెట్టాలని అడుగుతున్నారు.
ఉదయం సాయంత్రం దీపం వెలిగిస్తే చక్కగా మీరు ఉదయం మీకు తోచినది ఏది ఉన్నా కానీ, పటిక బెల్లం కానీ, లేకపోతే బెల్లం కానీ, లేకపోతే మీ దగ్గర ఒక చిన్న ఫలం ఉన్నా కానీ అమ్మవారికి సమర్పించండి. ఒకవేళ ఇవేమీ కుదరలేదనుకోండి, మీరు చక్కగా బెల్లంలో కొంచెం నీటిని, యాలకుల పొడిని వేసి అమ్మవారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకోండి. ఒక విషయం చెప్తాను, నైవేద్యం విషయంలో మనం చక్కగా కడుపు నిండా మూడు పూట్ల అన్నం తింటాము. అలా అతిథిగా వచ్చిన వారాహి అమ్మవారికి మనం కూడా ఉదయం సాయంత్రం దీపం వెలిగించేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యం పెట్టడంలో ఎటువంటి సందేహం అనేది లేదనుకుంటాను. ఎందుకంటే అమ్మవారు అన్నీ ఇవ్వటానికి మన ఇంటికి ఒక అతిథిలాగా వచ్చారు. అలాంటి అతిథికి ఉదయం సాయంత్రం దీపం వెలిగించేటప్పుడు మన శక్తి మేరకు మనకు ఎంతైతే అమ్మవారికి పెట్టాలి అనుకుంటున్నామో అంత మేరకు అమ్మవారికి పెట్టుకోవచ్చు. వారాహి అమ్మవారి పూజకు నైవేద్యాలు చేయలేము అనుకున్న వాళ్ళు చక్కగా పానకాన్ని ఏర్పాటు చేసి కూడా అమ్మవారికి పెట్టచ్చు. తొమ్మిది రోజులు మేము నైవేద్యం చేయలేం కానీ వారాహి పూజ చేయగలము అనుకుంటే చక్కగా చేసుకోండి, పానకాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ అమ్మవారికి నైవేద్యం మేము చేయలేకపోతున్నాము ఎలా అంటే, మీరు ఇంట్లో చక్కగా రోజు నిత్యం అన్నం వండుకుంటారు కదా, అన్నం వండుకునేటప్పుడు స్నానాన్ని ఆచరించి అన్నాన్ని వండి ఆ అన్నంలో మొదటిగా అమ్మవారికి తీసిపెట్టి అందులో కొంచెం చింతపండు పిసుకో లేకపోతే నిమ్మకాయ పిసుకో కొంచెం అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేయండి. ఒకవేళ అలా కూడా చేయలేమనుకుంటే చిన్న బెల్లం ముక్క అన్నంలో వేసి అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టండి.
అండి.
అమ్మవారి పూజ చేసుకుంటున్నాము, యూట్యూబ్లో అమ్మవారి యొక్క వీడియోస్ పెట్టచ్చా అని అడుగుతున్నారు. అది మీ ధైర్యం అండి. మీ ధైర్యం కొద్దీ మీరు అమ్మవారి వీడియోస్ అనేది పెట్టచ్చు, పెట్టకూడదు అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. అది ఇంట్లో మేము నియమనిష్టలను పాటించలేము, కానీ వారాహి నవరాత్రులు చేసుకోవాలి అనుకుంటున్నాము, ఎలా అండి అని అడుగుతున్నారు.
ఇంట్లో
ఉదయం సాయంత్రం మీరు నియమనిష్టలు పాటించలేకపోయినా పర్వాలేదు, కానీ ఉదయాన్నే మీరు స్నానాన్ని ఆచరించిన తర్వాత చక్కగా అమ్మవారి దగ్గర ఒక దీపాన్ని వెలిగించి అమ్మవారికి మీకు తోచిన నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకున్న అది కూడా పూజ కిందకే వస్తుంది.
వారాహి
వారాహి అమ్మవారి దగ్గర కుంకుమ అర్చన చేస్తాం కదా, ఆ కుంకుమ అర్చన ఏం చెయ్యాలి అని అడిగారు. ఆ కుంకుమ అర్చన చేసిన కుంకుమను నిత్యం మనము పెట్టుకోవటానికి ఉపయోగించాలి. అలా ఉపయోగిస్తే అమ్మవారి అనుగ్రహం మనకు త్వరగా లభిస్తుంది. అష్టోత్తరాలు, అన్ని అష్టోత్తరాలు మేము చదవలేము అనుకున్న వాళ్ళు కింద ద్వాదశ నామాలు అనేది ఇచ్చాను, వాటిని చదవండి. అమ్మవారి యొక్క కవచం యొక్క ఆడియో లింక్ అనేది పెట్టమని చెప్పారు. యూట్యూబ్లో చాలా వీడియోస్ అనేది ఉన్నాయి, బట్ అందులో మిస్టేక్స్ ఉన్నాయి అని అంటున్నారు. మిస్టేక్స్ ఉన్నాయి అన్న వారికి యూట్యూబ్లో మీకు ఏది అయితే మిస్టేక్స్ లేకుండా ఉంటాయి దాన్ని మీరు ప్రిఫర్ చేసి చదవండి. లేకపోతే అమ్మవారి కవచం యొక్క బుక్స్, వారాహి అమ్మవారి బుక్స్ మనకు మార్కెట్లో చాలా అంటే చాలా అందుబాటులో ఉన్నాయి. వాటిలో మీకు నచ్చిన బుక్ను ఒకటి తెచ్చుకొనేసి అమ్మవారి అష్టోత్తరాలను కానీ అమ్మవారి కవచం వీటన్నిటినీ చదువుకోండి. వీలు కొలది మీరు అమ్మవారి అష్టోత్తరాలు చదవటం ఉదయం సమయంలో కన్నా సాయంత్ర సమయంలో, రాత్రి సమయంలో పన్నెండు అష్టోత్తరాలు, ద్వాదశ అష్టోత్తరాలు ఉన్నాయి. వాటిని చదివిన వారాహి నవరాత్రుల్లో అమ్మకు పూజ చేసిన పూర్తి ఫలితం అనేది లభిస్తుంది.
ఒకవేళ పీరియడ్స్ వస్తే ఎలా అని అడిగారు. మీకు మిడిల్లో పీరియడ్స్ రావటము లేకపోతే స్టార్టింగ్ పీరియడ్స్ రావటం అలా ఉంటే అమ్మవారి పూజ అనేది మేము చేసుకోలేకపోతున్నాము అని అమ్మవారికి ఒకసారి చెప్పుకొనేసి పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఇంటిని మొత్తాన్ని ఒకసారి శుద్ధి చేసుకొని ఆ తర్వాత వారాహి నవరాత్రుల పూజ అనేది చేసుకోండి.
ఈ వీడియో
వీడియోలో మీకు ఇంకొక సందేహం కూడా రావచ్చు. మనము ఇక్కడ లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, మీరు ఇక్కడ వారాహి అమ్మవారిని చిన్నగా పసుపుతో తయారు చేసుకున్నారు కదా, ఇక్కడ మీరు నిమ్మకాయ పెట్టుకోవచ్చా అని అడుగుతారేమో. నిరభ్యంతరంగా ఇక్కడ మనం పసుపుతో చేసిన వారాహి అమ్మవారి దగ్గర ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాని లక్ష్మీ అమ్మవారి చిత్రపటం దగ్గర అయితే ఏర్పాటు చేసుకోవద్దండి. ఇక్కడ మనము నిమ్మకాయని ఏర్పాటు చేసుకునేసి మనం చక్కగా కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు.
చు.
వారాహి నవరాత్రుల గురించి మీకు కంప్లీట్గా ఈ వీడియోలో మీకున్న సందేహాలన్నీ తెలియచేశాను అనుకుంటున్నాను. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వారాహి అమ్మవారి యొక్క నవరాత్రుల గురించి ఇంతమందికి ఇన్ని డౌట్స్ ఉంటాయని అస్సలు అనుకోలేదు. మీ యొక్క డౌట్స్ వల్ల ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోలో ఉండే సందేహాలు అన్నీ అందుతాయి అనుకుంటున్నాను. సో వారాహి అమ్మవారి పూజను నిరభ్యంతరంగా ఎటువంటి సందేహాలు అపోహాలు లేకుండా అమ్మవారి మీద మనసును పెట్టి అమ్మవారి పూజను అనేది చక్కగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలాగే మరికొంతమందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అంటే ఈ వీడియోను షేర్ చేయటం అస్సలు మర్చిపోద్దండి. ఈ వీడియోలో మీకు ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. తప్పకుండా మీ సందేహాలన్నిటికీ రిప్లై ఇస్తాను. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.